అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. ఏ ఇండస్ట్రీలో అయినా హీరోయిన్లకు ఒకే ఒక్క హిట్ పడితే చాలు హీరోయిన్స్ దశ తిరిగిపోతుంది. ఇప్పుడున్న ముద్దుగుమ్మలు అందరూ కూడా ఓవర్ నైట్లో స్టార్స్గా మారిపోతున్నారు. ఒకే ఒక్క సినిమాతో హిట్ అందుకొని మరీ క్రేజీ ఆఫర్స్ అందుకుంటున్నారు. ఒక్క సినిమా క్లిక్ అయితే చాలు వరుసగా అవకాశాలు అందుకుంటూ దూసుకుపోతున్నారు. కొంతమంది అయితే కంటిన్యూ అవుతూనే ఉన్నారు. మరికొంతమంది మాత్రం ఫ్లాప్స్ పలకరించడంతో కనుమరుగైపోతున్నారు. అలాంటి వారిలో ఈ చిన్నది కూడా ఒకరు. ఈ ముద్దుగుమ్మ ఏకంగా 12 సినిమాల్లో నటించింది. కానీ ఒకే ఒక్క సినిమా బ్లాక్ బస్టర్ అయింది. అది కూడా ఈ అమ్మడి తొలి సినిమానే. మొదటి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయినా కూడా ఈ చిన్నదానికి అనుకున్నంతగా ఆఫర్స్ రాలేదు. ఇక ఈ బ్యూటీ చేసిన సినిమాలు కూడా పెద్దగా ఆకట్టుకోలేకపోయాయి. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లోనూ అదృష్టాన్ని పరీక్షించుకుంది. కానీ లాభం లేకుండా పోయింది. ఇంతకు ఆమె ఎవరంటే shalini pandey. Arjun reddy సినిమాతో హీరోయిన్ గా పరిచయం అయింది ఈ చిన్నది. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కిన arjun reddy సినిమా సంచలన విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత కొన్ని ఆఫర్స్ కూడా అందుకుంది ఈ ముదుగుమ్మ. కానీ ఆశించిన స్థాయిలో సక్సెస్ సాధించలేకపోయాయి. ఇక ఈ అమ్మడు నటించిన సినిమాల్లో 118 సినిమా కూడా ఆ ఒక్కటి కాస్త పర్లేదు అనిపించుకుంది. మిగిలిన సినిమాలన్నీ కూడా ప్రేక్షకులను నిరాశపరిచాయి. ఇక సోషల్ మీడియాలో ఈ చిన్నది చేసే హడావిడి అంతా ఇంత కాదనే చెప్పుకోవాలి. తన అందాలతో కుర్రాలకు గాలాలు వేస్తూ ఉంటుంది. అందాలు ఆరబోస్తూ ఫోటోలకు పోజులిస్తూ వస్తుంది. ఇక అందం, అభినయంతో ఉన్న ఈ అమ్మడు అవకాశాలు మాత్రం వరించలేకపోతుంది. ఇక నెట్టింట మాత్రం ఈ బ్యూటీ షేర్ చేసిన ఫోటోలకు భారీ డిమాండ్ కూడా ఉంది. నేటిజన్స్ ఈ బ్యూటీ ఫోటోలపై క్రేజీ కామెంట్స్ కూడా చేస్తున్నారు. మీరు కూడా చూసేయండి.